ఏమైందిలే, బండి దొబ్బుకొని వస్తారు?
ఏమో బండి పంచర్ అయ్యి 3 కిలోమీటర్ కాడ నుంచి దొబ్బలాగా ఆసరకు వచ్చిపోయిందే.
సరే సరేలే, పోయి చేపించుకొచ్చుకుని పో.
ఏ మామ, పంచరే లేదు, కెరకొడుకు బొప్పల కొడుకు పెట్రోల్ గాని అయిపోయేదనేమో నమ్మ.
అవ్వ, లే కర్మతడా, పంచర్ అయ్యలేదు బండి, పెట్రోల్ అయిపోయినట్టదే. కొడుకు బొప్పల మాటలు చెప్పి పంచర్ అయ్యేది అంట లేని.
మళ్ళీ ఏం చేయమండి, 10 మందిలో పెట్రోల్ అయిపోయింది అంటే మర్యాద ఉండదని పంచర్ అయ్యని చెప్పుకుంటే.
అంత లేచిన బండే కొనేయాలంటే పెట్రోల్ అయిపోయింది చేతకాలే కర్రముతడా.
మళ్ళీ ఏం చేసేసి అప్పో సొప్పో తెచ్చుకొని బండి తెచ్చుకుంటాము. మూడేళ్ళకి లెక్కేసుకుంటే మూడింతలు పెట్రోల్కి అవుతుంది. రోజు రోజు చూస్తావు పెట్రోల్ రేటు పెరిగిపోతున్నాయి. మనం చేసే 300 గాడి కష్టానికి దీనికే 100, 150 పెట్టాల్సి వస్తుంది రోజుకి.
అందుకోసమేరా నాలక్కడ ఎలక్ట్రానిక్ బండ్లు కొనాలనేది.
కాసి ఇద్దరు ముగ్గురుతో డబ్బులు కట్టిస్తే చాలా తక్కువలో మనకు బండి ఇప్పిస్తున్నారు కాసి ఫ్రీగా. అట్లే ఇప్పుడు ఇలాంటి బండ్లు చాలా చీప్ దొరుకుతున్నాయి కాసి.
ఇలా అవి ఫేక్ బండ్లు ఇస్తే వాటికి వారంటీ ఉండదు, గ్యారంటీ ఉండదు. ఏమైనా ప్రాబ్లం వస్తే అవి గుజిరికే.
ADMS వారి Maruti E Motors and Electronic Showroom Ieeja. అత్యధిక సర్టిఫైడ్ మోడల్స్ కలిగి ఉన్న మరియు అత్యధిక షోరూమ్లు కలిగి ఉన్న బ్రాండ్. కేవలం 8 రూపాయల కరెంటు ఖర్చుతో 150 కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. సూపర్ మైలేజ్ మరియు ప్రతి కస్టమర్కి కూడా సర్వీస్తో కూడిన షోరూమ్ కలదు. బైక్స్ బ్యాటరీ మరియు మోటార్ మీద 3 సంవత్సరముల గ్యారంటీ. అక్రాలిక్ బాడీ కలిగి ఉండి బైక్ చాలా దృఢంగా ఉంటుంది. రిమోట్ సెన్సార్ సిస్టమ్ కలిగి ఉండటం ద్వారా బండిని దొంగిలించడం కూడా సాధ్యం కాదు. అన్ని వాహనాలు కూడా రివర్స్ గేర్ను కలిగి ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా సరే ఈ బైక్స్ని బుకింగ్ చేయించడం ద్వారా రోజుకి 5,000 నుంచి 50,000 రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం కలదు.